చాలా చిన్నది గిఫ్ట్ ఇచ్చినా కూడా ఫుల్ హ్యాపీ అవుతాడు. ఎందుకంటే అది అంతే, మనం మా బాండింగే అంత. అది అది డోర్ లైట్. నువ్వు వేసుకో ఫస్ట్, ఆయన వేసుకోవాలి.
తలకాయ ఈడుందా? అలా ఇవి
చెంపలు ముద్దు పెట్టు, ఏ మూతితో పెట్టు.
అరే మీరు ఈడ యాక్టింగ్ లేస్తారా భయ్, ప్లీజ్ ఆగు, లేస్తారా భయ్. అరే
లేవనంటావా నన్ను లేపమంటావా, లే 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 లే.
అరే వద్దురా.
అరే అందరు లేగుస్తారు బాబు. నిద్రమబ్బు అని నీళ్ళు కావాలా?
అరే నువ్వు చేసేట్టుంటే జల్దీ చేయి, జల్దీ చేయి.
ఆగు.
సూపరు. చిన్న అయిపోయింది.
చిన్న
నాకు ఇంట్రెస్ట్ పోయింది.
మనోభావాలు దెబ్బతిన్నాయే.
నా బర్త్డే కాదు, నా జీవితంలో ఇప్పుడు దాకా ఆడు ఏమి ఇయ్యలే నాకు.
ఎదవలకే ఎదవ, పనికి మాలే చెమట, తాగుబోతు కుయ్య.
నేను నీకోసం తెచ్చిన.
అరే నాకు నువ్వు ఒక డ్రాయర్ ఇప్పించినా నేను ఫుల్ హ్యాపీ ఫీల్ అవుతాను.
ఎవరు నమ్మతలేరు గాయ్స్ ఓని.
ఏడుస్తుండే నా. ఇగో ఇగో ఇక్కడ చూడు, కళ్ళలో ఇగో ఇట్లా గురకాయించి చూస్తాడు, ఆటోమేటిక్ నీళ్ళు వస్తాయి, అది చేస్తాడు.
నిజంగా చెప్తున్నా, నేను వీళ్ళిద్దరే తప్ప ఎవరిని నమ్మాలి.
So welcome back to Babbu family. So guys, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మనము ఒక చిన్న సర్ప్రైజ్ అయితే ఇవ్వబోతున్నాం అనమాట. అది కూడా ఏ టైం కంటే నైట్ 12:57కి అయితే మనం 1కి అప్రాక్సిమేట్లీ 1 అవుతుంది, 1 అవుతుంది, ఇంకా 2 నిమిషాలు అయితే 1 అవుతుంది.
1కి
సో గాయ్స్, మనమైతే ఈ టైంకి అయితే ఇమ్రాన్ నాకు ఒక సపోర్ట్ కాదు, సర్ప్రైజ్ అయితే ఇవ్వబోతున్నాం అనమాట. ఆ సర్ప్రైజ్ వచ్చేసి ఏంటంటే ఇమ్రాన్ అన్నకి ఒక మంచి జాకెట్ అయితే గిఫ్ట్ ఇస్తున్నా గాయ్స్. మంచి జాకెట్ అంటే మెంటల్ ఉంది జాకెట్.
కోటి వెలకడితే కోటి, ఏ కిస్కి బేటీ హై భాయ్.
ఎవ్వరు వెళ్ళి ఇప్పటిదాకా అంత మంచి జాకెట్ ఇస్తుంది ఇమ్రాన్కి. అంటే ఇమ్రానా ఈ ఇమ్రాన్కి చిన్న గిఫ్ట్లే, ఎందుకంటే ఆయనకి మంచి మంచి పెద్ద పెద్ద గిఫ్ట్లు వచ్చినాయి. బట్ అందరు ఇస్తే వేరే ఉంటుంది, నేను ఇస్తే వేరే ఉంటుంది. నేను ఆయన ఎవ్వరు అంటే వేరే వాళ్ళు ఎంత పెద్ద గిఫ్ట్ ఇచ్చినా కూడా ఆయన అంతే హ్యాపీ ఆడు. కానీ నేను ఒక చిన్న చిన్న చాలా చిన్నది గిఫ్ట్ ఇచ్చినా కూడా ఫుల్ హ్యాపీ అవుతాడు. ఎందుకంటే అది అంతే, మన మా బాండింగే అంత అది. సో గైస్ ఇప్పుడు మనం కూడా ఇమ్రాన్ దగ్గర పోయి అంటే ఫోన్ చేసిన అన్నకి, అన్న ఫోన్ చేసి ఏడున్నావా అన్న అన్న ఇంట్లోనే ఉన్నా అంటే పండుకోలే అని అన్న. పండుకో సార్ వస్తున్నా అని చెప్పిన. ఇంక గిఫ్ట్ గిఫ్ట్ అని ఏం చెప్పలే నేను. ఇంకా గంగన కూడా ఆయన అన్నాడు, ఆడ పోయి జర మనము ఫుల్ టైం పాస్ చేసాము. అంటే అంటే మీరు అనుకోవచ్చు ఇంత చిన్న జాకెట్కి కూడా ఏంది మీరు ఈడు ఇంత షో చేస్తున్నా అని చెప్పేసి. గైస్ నాకు అంటే నాకు ఇప్పటి నుంచి కాదు ఎప్పటి నుంచో ఉంది, అరే ఇమ్రాన్ నాకు ఇన్ని గిఫ్ట్లు ఇస్తుండ్రు అబ్బాయి, నేను కూడా ఏదో ఒకటి ఇవ్వాలా ఇమ్రాన్ అన్నకి, నేను కూడా ఆయన హ్యాపీగా చేయాలి, హ్యాపీగా ఫీల్ అయ్యేటట్టు చేయాలా నేను కూడా అని చెప్పేసి ఒక గిఫ్ట్ అయితే ఇస్తున్నా. ఈ గిఫ్ట్ ఏం చిన్న గిఫ్ట్ కాదు, ఇది జర కాస్ట్లీ గిఫ్టే. ఇక ఆయనకి ఇక ఏమంటారు, నాకు తగ్గింది నేను ఇస్తున్నా గాయస్. బట్ ఆయన చాలా ఖుషి ఫీల్ అవుతాడు, చాలా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఎందుకంటే నా దగ్గర నుంచి మస్తు సార్లు అడిగిండు నన్ను గిఫ్ట్, అరే ఆయన అడుగుతాడు, ఎందుకంటే మనం ఎప్పుడు ఇయ్యం ఎవరికి గిఫ్ట్లు ఎక్కువ ఇయ్యం కాబట్టి.
నీ సోకుమార అమ్మో నీ జిమ్.
మనకైతే ఒక గిఫ్ట్ అయితే ఇస్తున్నాను అనమాట ఈరోజు. సో గాయస్ మనమైతే ఆడికి పోయి డైరెక్ట్ వీడియో పెట్టుకుని వెళ్ళిపోదాం ఆడికి. సో గాయస్ మనమైతే మొత్తానికైతే ఇమ్రాన్ వాళ్ళ ఇంటికాడికి అయితే వచ్చేస్తాం అనమాట మనము. ఇప్పుడు చూద్దాం మనం వాళ్ళు, మనము సీదా పోయి సీదా పోయి ఇమ్రాన్ గిఫ్ట్ సర్ప్రైజ్ ఇస్తే ఖుషి అయిపో కాదు ఇమ్రాన్ మెంటల్. రాకేష్ అఫ్రానా
కిటికీ కిటికీ కిటికీలకి చూడు,
కిటికీ బంద్ ఉంటుంది, తీయనికి రాదన్న కిటికీ అవి ఉంటాయి.
చూడు చూడు.
అమ్మో అసలు ఇది ఉంది. రే వండుకురా నీళ్ళు, పండుకొని ఉన్నారు వీళ్ళు.
ఏయ్ బాబు లేవ్, ఏ బాబు.
అఫ్రానా అఫ్రానా గంగానా
ఏమి
హే డోర్ the ఒకసారి,
లైట్ బంద్ చేయరు.
డోర్ the అన్న, డోర్ the అన్న, అది డోర్ తీయండి, అది డోర్ the అన్న, డోర్ పెట్టిర్రు, అది డోర్ the అన్న,
లైట్ బంద్ చేయరా ఫస్ట్. లైట్ బంద్ చేయరా.
గంగనా పట్టుకో పట్టుకో, వచ్చింది. పండుకున్నా అప్పుడే. ఇందాకనే ఫోన్ చేసినా కానీ అప్పుడే వండుకోరు గాయస్. నేను ఇందాక ఫోన్ చేసిన మేడుకొని ఉండే అప్పుడే బర్రెలు తీరు వండుకోరు. ఇగో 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 ఒకసారి యూనిట్.
అరే పిచ్చి, నాకు మాటలు తెచ్చాను
అది ఒక్కసారి ప్లీజ్, తిట్టకు తిట్టకు తిట్టకు, నా మాట ఒక్కసారి తిట్టకు.
చెప్పు.
ఇటు ఇటు చూడు ఈ వీడియోలోకి.
నా ఫస్ట్ బట్టలు లేవురా పోయి బట్టలు.
అరే కా ఓకే దా. అరే కంగనా బయటకు వచ్చేసుకో షర్టు. ఇట్లా ఇట్లా జల్దీ బయటికి రా. ఇమ్రాన్కి సర్ప్రైజ్ గిఫ్ట్ ఉంది.
ఏంది
అరే మంచిగా మాట్లాడా.
ఏందిరా
ఇగో అన్నయ్యకి ఒక జాకెట్ గిఫ్ట్ ఇస్తున్నా.
జాకెట్ వేసుకుంటా రాడోడు ఆయన.
అది ఆ జాకెట్ కాదు, వేసుకునే జాకెట్, మొబైల్ వేసుకునే ఫెరారీ జాకెట్. ఫెరారీ
ఏది 150 రూపాయలు నాకు
తెలుసు కాదు, ఫస్ట్ అన్న లేద్దామా?
తీరా ఫస్ట్ నాకు చూపి.
కాదు, ఇప్పుడు ఆ చింపినావు సెకండ్ హ్యాండ్ జాకెట్ అనుకుంటాడే కన్నా.
ఏదిరా
కాదు
150 రూపాయలు ఉంటుంది ఇది.
అన్నా అన్నా 6000 అన్నా.
మామూలు 150 ఉంటుందిరా. ఏ ఊరుకోరా బాబు, నువ్వు రూపాయి ఖర్చు పెట్టడానికి చేత
గంగన్నా నేను పెట్టనా అన్నా?
పెట్టవు.
ఏం మాట్లాడుతున్నావు అన్నా? చూడన్నా ఇంత
నాకు ఎప్పుడైనా తెచ్చినావారా?
నువ్వేమైనా ఇచ్చినావా అన్నా నాకు?
నువ్వు ఇచ్చింది IMRAN ఏమి ఇచ్చింది చెప్పు.
ఇచ్చిండు, బండి ఇచ్చిండు, జీప్ ఇచ్చిండు, చాలా ఇచ్చిండు, ఇంకోటి త్వరలో ఇంకోటి ఇచ్చిండు.
ఇంకా కొంచెం ఆగు.
నువ్వు వేసుకుని, నువ్వు వేసుకుని ఫస్ట్ ఆయన వేసుకోవాలి. ఆయన లేపుదాం ఫస్ట్ గైస్, ఆయన లేపుదాం అంటే
లేదు ఊర నాకు అయితలేదు, నాకు అయితలేదురా.
ఆయన లేపు, ఆయన లేపు.
ఇప్పుడే లేదురా, వండుకుని తాగి వండుకుని వద్దురా లేపు.
ఓరు
ఏం రానా ఆడ అఫ్రోజా కట్టప కూడా ఫుల్ తాగిండు, ఫుల్ తాగి వండుకోరు చూడు ఎట్లా వండు.
అరే ఈడెవరు అనుకోరు. రచన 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 ఒకసారి లేవు. ఆయన జర వీడియో తీసాను రానా, ఇమ్రాన్కి సర్ప్రైజ్ గిఫ్ట్ ఉంది. రచన రచన ఇమ్రాన్ అని లేపుదామా? రచన జర రానా, ఇమ్రాన్ గిఫ్ట్ ఉందానా? రచన అరే ఇమ్రాన్ గిఫ్ట్ ఉందానా?
ఆడబెట్టు, అన్నం లేపుదాం మనం. ఫస్ట్ ఫ్యాన్ బంద్ చేద్దాం.
వీడు దయాలు దయా తీరే టైంకి వచ్చిన వీళ్ళు లేంద్రా బాబు.
అన్న లేపితే లేపద్దు. అన్న ఏదో ఒక సర్ప్రైజ్ చేసేటప్పుడు మనం నుండి గెలుగుతాడు, మనం కూడా గెలుగుదాం. ఇప్పుడు అన్న తిట్టినా కొట్టినా పడాలి, ఎందుకంటే సర్ప్రైజ్ ఇస్తున్నాం మా ఇమ్రాన్. గరం అవుతుంది.
వీడ్రా ఇమ్రాన్ అన్న. అరే తలకాయ ఇటుండే కదరా.
ఏ టైం కొడతాడన్న పక్క అలా చేస్తున్నాడు, కొట్టించుకుంటాడన్న. అరే ఆయన పడుకోని,
ఇమ్రానా ఇమ్రానా
అరే నాకు పొద్దుగాల నుంచి తిరిగి వచ్చిండు.
అరే పడుకోని
ఇమ్రానా అన్నా, ఒకసారి లేవానా అన్నా,
బాబు, పడుకోని బాబు,
ఏందిరా
ఒక్కసారి లేవానా ప్లీజ్, ఒకసారి లేవానా?
ఏందిరా? అరే ఓరా, ఏంది చెప్పు చెప్పు, ఏంది చెప్పురా.
అరే అన్నా ప్లీజ్ ఒకసారి లేవు చెప్తా. అరే లేవానా, అరే
అరే వద్దురా, వద్దు.
అరే పడుకోని బాబు.
అరే లేవానా,
అరే నిద్ర లేదురా, చెప్పు.
ఆయన పొద్దున్న నుంచి తిరుగుతానే ఉన్నారు బాబు.
ఏంది
వీడియో పెట్టుకొని వచ్చినా అన్న లేవు ఒకసారి.
ఏం వీడియో రా ఈ రాత్రికి?
అయ్యి కాదన్నా, ఇగో ఒకసారి లేవు గగనా.
ఏంది
అరే లేపన్నా, అరే ఒకసారి లేవానా.
ఏ లేవాడ్రా అబ్బాయి, పొద్దుగాల నుంచి పండ్లలో ఉన్నాడు రా అని చెప్తుంటే.
పోయి నాకు నిద్ర చేయాలా పోయి పొద్దు.
అరే కా అరే అన్నా అన్నా నువ్వు కొట్టినా పడతా తిట్టినా పడతా దానా అన్న దానా అరే దానా
అన్నా నీ తలకాయ ఇటుండే కదా ఎడిగిపోయింది. ఓ చంపలా ఏంది?
అన్నా. అరే ఇమ్రానా
అరే బాబు,
ఏందిరా
అన్న ఎప్పుడైనా లేపినా అన్న?
అరే బాబు, అరే బాబు, చంపలా ఇవి
పోనీరా వైపు.
చెంపలు ముద్దు పెట్టు, ఏ మూతితో పెట్టు.
అన్న
వద్దురా బబ్బు ప్లీజ్ రా.
ఫస్ట్ ఫ్యాన్ రా రే,
అరే
ఏసీ బంద్ చేసిరా.
ఒక్కసారి లేవానా, ఒక్కసారి చూడన్నా అటు. అరే అన్న, అరే అన్న ఒక సర్ప్రైజ్ ఉందానా అన్న ప్లీజ్.
అరే తీరా గలీజ్ ఉంటుంది తీరా. వద్దురా నాకు ఇప్పుడు ఏమొద్దు, ఏమొద్దురా బాయ్, పో
అన్న అన్న ఎప్పుడైనా అన్న ఇగో ప్రేమతో,
పో ఇంటికి పో.
పోరా బై, నువ్వెట్టే టార్చర్ అద్దు, జోర్త ఒర్రుకుంటా సేత్లో ఉన్న స్మార్ట్.
అరే ప్రేమతో తెచ్చినా కొడతాయేమన్నా అన్న ప్లీజ్ ప్రేమ అన్న, ప్రేమతో వచ్చినా.
ఇప్పుడు ఏమొద్దురా, ఏ తీర్రా. అరే వద్దురా పండుకోనిరా ప్లీజ్.
అరే అరే ఒక్కసారి లేవానా ప్లీజ్, ప్రేమతో వచ్చినా ఇమ్రానా
అరే దెంగేరా ఇడికి.
ప్లీజ్. అరే అరే కాదా, అరే అట్లా ఎలా కొడతాయేమో ఒకసారి ప్రేమతో వస్తే గిఫ్ట్ ఇస్తున్నా నువ్వు.
వద్దురా నాకు పొద్దున.
అరే అన్న నీకు నువ్వు ఇచ్చినప్పుడు ఇక్కడే వద్దంటాం అన్నమేమో. లేవు ఒకసారి, ఓయ్ ఓయ్ అరే లేపు,
అరే తెచ్చిన వాడా నువ్వు 150 రూపాయలు జాకెట్,
అరే చెప్పకు అన్న, ఏం లేదన్నా
ఏందిరా
ఫిష్ రైస్, ఫ్రైడ్ రైస్ అంటున్నావు
చెప్పకు.
లైట్ బంద్ చేయి, లైట్ బంద్ చేయి.
దాన్ని.
అరే లైట్ రాదన్నా, ఇగో లేవానా.
అరే మళ్ళా నిద్ర రాదురా నాకు.
అరే నేను అన్న నీకు నిద్ర వస్తుంది, నేను జో కొడతా నీకు, నేను కూడా విన్నావంట లేవు.
కొట్టుమలపు
అరే లేపవా, మజా కాడుతున్నావు
ఇప్పుడు వచ్చినాం రా మేము, సినిమా పనులలో బిజీ ఉన్నాం రా అంటే
అరే మీరు ఈడ యాక్టింగ్ నట్ నట్ ఇడికెళ్ళి పో,
కాదనా అన్నా ఇందాక ఇగో. అరే అరే అన్నా, అరే లేవ్వనా, ఇగో
తీసేరా భయ్ అది. ఏందిరా ఇది?
ఆడు ఇప్పుడు వచ్చినా లేపిడానా
నీ దర్వాజా ఎందుకు తెరిచారు?
అరే ఒకసారి బయటికి రానా,
నేను ఇలా నువ్వే తీసింది, నా మీద వేస్తున్నావు
ఇగో బయటికి రా.
వస్తున్నావా?
ఇగో
ఎందుకన్నా?
ఏంది చెప్పు, ఏంది రే
అరే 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 ఒక్కసారి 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 అన్నా
అన్నా నువ్వు తీసి నా మీద వేస్తున్నావు.
ఏంది చెప్పు, ఉన్నా కదా లేచే చెప్పు.
అన్నా వద్దానా నించుటే చెప్తానా ప్లీజ్ ఇమ్రానా అన్నా, ప్రేమతో వచ్చిన ఇమ్రానా లేవనా అన్నా.
అదే కట్టపా నిలువురా,
అన్నా ఆయన కట్టపని లేపో.
కట్టపా నిలువు.
అరే రే ఆగరా, ఆగా లేస్తారా భయ్ ప్లీజ్, ఆగు లేస్తారా భయ్.
సరే లేపు లేపు లేవు
అరే
లేవనంటావా నన్ను లేపమంటావా? లే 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 లే.
మా అన్ని మండుతుంది.
అరే రాకేష్, ఏయ్ అన్నకు ఫిర్స్ వచ్చింది లవ్వరి. ఏయ్ అన్నకు ఫిర్స్ లవ్వుర్రా, లవ్ లవ్ అన్నకు ఫిర్స్ లవ్వురు బే, లవ్వురు లవ్వరి.
అన్నా రానే కన్నా ఇమ్రానా
అరే టైం 3 అవుతుందిరా, నీకేం పని ఉండదు, వీడియో పెట్టుకొని వస్తావు. పక్కోళ్ళు ఎవరా వీడియో పెట్టుకొని వచ్చి మజాకులు తిరుగుతాడు వచ్చి షూటింగ్.
మూడైందా? రోజులు ఎంత అవుతుంది?
నీకేముండదు,
1 అవుతుంది, 3 అంటుండు.
పక్కకి ఎవరు వండుకోరా, డిస్టర్బ్ చేసుకుంటా.
ఇమ్రానా ఇమ్రానా అనకూడదు.
అరే లేస్తే
అరే కట్టప్పకి పొద్దుగాల ఎగ్జామ్ ఉందిరా. నేను మలాగా అనుకుంటున్నారు అడగను IT
అరే అరే మళ్ళా వండ పెట్టిరేమన్నా కానీ
ఏమన్నా అన్న పొద్దున్న నుంచి తిరుగుతున్నారు సినిమా పనులు మీకు తెలుసా?
ఒరొకరు పక్కన ఇంట్లో లేస్తారు.
పైన వస్తారు ఆడున్నారు.
ఇమ్రాన్ నాకు అంత అవసరం లేదు, నేను ప్రేమతో పిలిచిన ఇమ్రాన్ అని రావాలా?
అరే ఇది తాయిటియా?
తాగే అన్న, తాగే తాగి తాగే.
రే తాయిటియా?
ఇమ్రానా అరే మళ్ళా వండుకోండి ఇమ్రానా అన్న, ఇగో ఒక్కసారి అన్న మళ్ళీ ఇగో నీకు నిద్ర వచ్చేదాకా నేను మొత్తం మసాజ్ చేస్తాను నీకు.
ఏంది సరే చెప్పు.
గిఫ్ట్ ఉందా సర్ప్రైజ్ గిఫ్ట్?
ఏంది
నీకు రా, నువ్వు లేచి నీకు నించోబెట్టిస్తానా, నువ్వు ఖుషి.
ఏందిరా ఇట్లా చేయకురా పోయి ఆగు. ఏందిరా అరే ఏందిరా
సరే ఖుషి అవుతుందా? లేవు. అరే అన్న చెప్పకు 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 ప్లీజ్ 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 నీ కాలు మొత్తం చెప్పకు.
ఏం
200 రూపాయలు జరిగిన వాడుకో
ఆగనా?
గిఫ్ట్ అంటుండు సికింద్రాబాద్లో టంగ్ క్యాన్సర్.
అరే అరే ఆగ, అరే ఆగనా ప్లీజ్ వద్దా, నీ కాలు వద్దా
సరే పోరా భయ్, వద్దురా నాయన, నువ్వు నా మీద మొక్కుతావు, నువ్వు కాలు
ప్లీజ్
ఏంది సరే లేచినా కదా.
పడిపోతున్నావు.
ఒకసారి లేవు అట్రా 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 హాల్లోకి రా.
ఏంది రాళ్ళ నేను రాను, ఏదున్నా అయినా నేను రాను.
అరే అరే బెడ్రూమ్ అన్నా, అది బెడ్రూమ్ ఇచ్చే వస్తువు కాదన్నా.
ఈ రాత్రి అయ్యో 2 అవుతుంది.
అదే 122 అవుతుందా?
వచ్చాడో రాలేదు.
అబద్ధం ఆడుతాం
అయ్యో ఈ టైంకి ఏందిరా ఇది మాకు?
ప్లీజ్ అన్నా ఒక్కసారి.
అరే వానికి రేపు ఎగ్జామ్ ఉందిరా, వానికి కట్టపానికి.
అరే అరే నీకు లేదు కదా
అరే ఆ జాకెట్ ఈడ పెట్టే. అరే అఫ్రోజ్ ఇద్దరు
లేస్తున్నావా?
అటు పోతే అటే అయిపోతుంది, నా కాళ్ళ తొక్కనీకే వేసేస్తాడు బట్టలు గిట్టలు తీసి.
సరే నువ్వు రాకపోతే బ్యాండ్ కొడుతున్నాడు మరి నేను.
అరే వద్దురా
అదే దాని బ్యాండ్ కొడదాం మరి.
అరే అందరు లెగుస్తారు బాబు.
పోయి బయటికి నడువు అన్న, బయటికి నడువు. ఏముంది గడి?
బెల్ట్ పక్కన పెట్టిస్తా.
ఏందిరా ఇది రాత్రి పూట?
4 సార్లు లేపినా ఇప్పటికి, 4 సార్లు లేపిర్రు ఇప్పటికి.
నిద్ర లేపేసి. అరే వాడికి నీ హాల్ టికెట్ ఏడుంది చూపి, హాల్ టికెట్ ఏడుందిరా చూపి.
ఏదంటే
ఎగ్జామ్ హాల్ టికెట్ చూపి అన్న దొరికింది.
16కి ఎగ్జామా?
అదేనా?
అరే అమ్మ తోడరా, వానికి ఎగ్జామ్ ఉంది.
ఇప్పటికి
అవునా అన్న, పొద్దున 10:30కి వెళ్ళాలి.
ఏమైంది ఏమైంది అన్న? అరే కాదన్నా, నేను ఇమ్రాన్ గిఫ్ట్ తెచ్చినా.
అవురా ఏం
అరే నువ్వు చదవకపోతే మనుషులు చదవరు కదా.
చదువు లేదు, సంధ్య లేదు.
అది వద్దు అన్నా నేను, వద్దు.
గిఫ్ట్ ఇస్తా అన్న, గిఫ్ట్ ఎన్నికి వచ్చినా అన్న?
నీ బండారం నా వీడియోలో పెట్టేస్తా మళ్ళా.
సరే అన్న, గిఫ్ట్ ఎన్నికి వచ్చినా అన్న?
అయ్యో రేపు కట్టప్పకి ఎగ్జామ్ ఉంది.
నంబర్ గింబర్ కనిపిస్తుంది, ఫోన్ నంబర్
అరే ఒకటే క్వశ్చన్ అడుగుతారా అవి?
ఫోన్ నెంబర్ కనిపిస్తుంది లేదు.
వద్దా?
రేపు కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు అన్న, ఎందుకంటే ఆడికి పోయినాక ఇక్కడ జుట్టు ఉంది ఈడ లేదు, నువ్వా కాదా అని అడుగుతారు.
ఇగో
అప్పుడు ఏం చెప్తావు?
రేపు వీనికి అది రైల్వే ఎగ్జామ్ ఉంది కట్టప్పకి. ఇగో
రైల్వే ఎగ్జామ్ రా, డ్యూటీ
ఇదేనా
all the best all the best.
అన్న 4 సార్లు చెప్పొచ్చు, డ్రమ్ములు కొడుతున్నా అన్న వచ్చి తడా తడా 2 గంటల రాత్రి పక్క లేవరా అన్న.
నువ్వు పో ఇంట్లో.
సరే అన్న, అఫ్రానా ఇగో గంగానా కళ్ళు మీ అన్నది
రే Aadhaar card, PAN card, voter ID card తీసుకోవో.
Aadhaar card
ఎందుకు
ముయ్యాలా వద్దా?
అన్న, కళ్ళు మీ నీకు గిఫ్ట్ ఇచ్చేస్తా. నువ్వు కళ్ళు
అదే ఏముంటుంది తెలుసా నీకు అసలు? ఏం చేయాలి చెప్పు?
ఏబిసీలు రాలే.
ఏబిసిడి కాదు దాంట్లో.
టిక్కు పెట్టాలి అంతే. ఇగో కళ్ళు మూయి, కళ్ళు మూయి అన్న, గిఫ్ట్ ఇచ్చేస్తా అన్న నీకు. బెల్ట్ పక్కన పెట్టు నువ్వు. అగో నువ్వు నిద్రమబ్బు అని నీళ్ళు కావాలా కొన్ని నీకు?
అరే నువ్వు చేసేట్టుంటే జల్దీ చేయి, జల్దీ చేయి.
ఆగు
సూపరు.
ఆగు, గరం కాకనా నువ్వు గరం అయితే గిఫ్ట్ ఇవ్వబుద్ధి
అరే 2 గంటల
మరి నువ్వు అలా
కాదన్నా.
రాత్రికి వచ్చి గరం కావద్దంటూ
సతాయిస్తున్నావు.
ఉర్రకురా అందరు
గచ్చికి కొరుతావు.
నువ్వు కొడుతున్నావు, నేను కాదు. సరే గంగా బెల్ట్ పట్టుకో ప్లీజ్.
రాత్రి
అరే నాకేం పట్టుకున్నారా, ఏం పట్టుకున్నా, నాకు అవసరం లేదు.
అన్న బెల్ట్ ఇచ్చేస్తే గిఫ్ట్ ఇచ్చేసి వెళ్ళిపోయి వండుకుంటా అన్న నేను.
ఏం పట్టుకున్నాను నాకు
చెయ్యి,
సరే కళ్ళు మూయి, కళ్ళు మూయి, కళ్ళు మూయి.
చెయ్యమని.
ఏమని చేయాలా? చంపేస్తా నేను ఇప్పుడు.
ఏం చెయ్య,
ఆ చేలు వాసన వస్తలేవా? రాత్రి అంతా గొక్కుంటూ వస్తున్నాడు.
గోక్కుంటాడు, లోపల పెడతాడు.
ఏమో చేస్తున్నాడు.
అన్న 10 అన్న, 10 కౌంట్ అయ్యి గంగాన అన్న 1 నుంచి 10 దాకా కౌంట్ చేయి.
ఈ పిచ్చ.
1
అరే 150 రూపాయరా తగ్గింది చెప్పు.
అరే ఉర్రకనా
1 2 3 4 5
10 10 మెల్లగా.
అరే అన్న
సరే ఇక్కడ ఏంది ఏందది?
జాకెట్ గిఫ్ట్ ఇస్తున్నా నీకు. జాకెట్ అన్నా
ఇది ఎక్కడ సికింద్రాబాద్ నుంచి తెచ్చిండు.
అరే అన్న
నా ఎట్లుందా నా గిఫ్ట్?
అన్న నీ సైజానికి ఎట్లా తెలుసా?
చిన్నగా అయిపోయింది,
నాకు వస్తుందా?
చిన్న
అన్న నాకు సెట్ అయిపోయింది.
నాకు ఇంట్రెస్ట్ పోయింది.
నాకు
చిన్నగా అయిపోయింది.
అరే అన్న ఇమ్రాన్ అన్న,
మనకి ఇచ్చేయి.
ఇటు ఇటు నేను వేసుకుంటా.
అరే జర అన్న అన్న నువ్వేమి నువ్వు చిన్న అన్న
ఇటు ఇటు నాకు సెట్ అయితే
చిన్నగా అయిందన్న.
అరే అన్న నీ పాట
అన్న కాదన్న ఇమ్రాన్ అన్న, నువ్వు అన్న నేను ఏది ఇచ్చినా ఖుషి అవుతావు కదా నువ్వు.
అది ఓన్కో తెచ్చింది, నాకు ఇస్తున్నావు ఏందిరా?
అదే అన్న నేను ఆర్డర్ పెట్టినా అన్న నీకోసము.
అన్న బిల్ చూపి మళ్ళీ
బిల్ చూపిరా.
ఫోన్ పే కావాలని చెప్పేసిన.
చూపి చూపి
చూపి చూపి బిల్ చూపి.
ఫోన్పే ఫోన్ తేలే అన్న మీద ఒట్టు.
చూపి.
అమ్మా
ఉంటుంది. అరే అన్న నేను నీకోసమే అన్న నీకోసం ఫోన్పే ఫోన్ తేలే అన్న నీకు, అన్న నీకోసం తీసిన అన్న.
అది ఏం సైజ్ అది?
ఎల్లానా ఎల్లు అన్న, ఎల్లానా అది చూసుకో, నేను బుక్
ఎల్ అంట. ఇది ఎక్సెల్ పెట్టుకొని ఎల్ అంటాడు.
అన్న వాని కోసం తెచ్చుకుండు, ఏదో
చేసిన
నాకు ఎక్సెల్ వస్తుందిరా.
వీడియో కోసం వాడు ఇట్లా పెట్టుకొని వచ్చిండు అన్న, వాడు వీడియో
అన్న. నాకు ఎస్ వస్తుంది అన్న. నేను
నిద్ర లేపి
కోసం ఇట్లా పెట్టుకొని
అరే
ఎంత ఉంటుందిరా అది?
6000 అన్న.
6000 ఓకే, నేను ఏమంటాను సూపర్ పెట్టుకో. నాకు రాదురా, నాకు ఎక్సెల్ వస్తుంది.
వాడు బుక్ చేసుకొని నీకన్నీ చెప్తుండే ఎక్సెల్ అని. ఎల్ వానికి వస్తుందా నీకు వస్తుందా?
అయ్యో నేను చెప్తున్నా, నా బర్త్డే కాదు, నా జీవితంలో ఇప్పుడు దాకా ఆడు ఏమి ఇయ్యలే నాకు.
ఎదవలకే ఎదవ పనికి మాలే చెమట తాగుబోతు కుయ్య.
మందికి ఇచ్చిండు.
మందికి ఇచ్చిండు. ఇది ఒక స్టోరీ చెప్తా. ఒకటి
ఎవరికి ఇచ్చినా?
ఒకటి చెప్పినా అనుకో,
తీసుకో. అరే తీసుకో. అరే అన్న
ఇన్ని సంవత్సరాలు నాతో ఉన్నాడు, ఒక చిన్న గిఫ్ట్ ఇయ్యలేడు నాకు.
అరే ఇగో తీసుకొని ఇస్తున్నా.
అరే,
గుండు నువ్వు ఎక్కిస్తున్నావు.
నీకు తెచ్చుకున్నావు అది.
అరే నాకు ఇస్తానా నాది సైజు
నాది ప్రతి ఒక్కటి ఎక్సెల్ వస్తుంది, అది నీకు తెలుసు.
నాకు తెలుసు.
అన్న అన్న దీంట్లో లాస్ట్ సైజ్ ఇదే ఉందన్న ఎల్లు.
వాడు వీడియో కోసం అట్లా పెట్టు.
అన్న నాకు తెచ్చుకున్నా అన్న, ఇగో అన్న.
నాకు కరెక్ట్ సైజ్ తెచ్చుకున్నాను చూడు.
మళ్ళా నీదే సైజు.
నాదా జాకెట్?
మళ్ళీ ఈ సైజ్ అది.
అన్న, నాకు కాదన్నా, నేను నీకు తెచ్చినా అన్న.
అది వీడియోలో చూసేటోళ్ళకి తెలుస్తుంది. నిద్రలో నుంచి లేపి వీడు ఎంత దొంగ ఆడంటే వీడియోల గురించి పక్కన ఆగం చేస్తాడు. నేను చెప్తున్నా
వీడియోల గురించా?
ఈ నా కొడుకుని నమ్మద్దండి అమ్మా, వదినమ్మా, ఈ నా కొడుకుని నమ్మద్దండి.
అనుకున్నది ఒక్కటి, అయినది ఒక్కటి.
పొద్దున్న నువ్వు లేవాలి మళ్ళీ.
ఏడమండని ఇస్తుండ్రా ఆయన.
అరే.
ఒకసారి ఆయన లేపిడు, ఒకసారి ఇగో వీడు వచ్చి లేపిడు, ఒకసారి ఆయన లేపు అంటే నా గడొచ్చి లేపి, ఒకసారి నాలుగు సార్లు లేపిరు ఇప్పుడు.
అరే ఏదన్నా ఇగో గిఫ్ట్ తెచ్చి
ఎగ్జామ్ హాల్ కాడ వండుకో.
నా అయ్యో ఇవి అతలుడుగా.
ఎగ్జామ్ హాల్ కాడ వండుకుంటాడు డైరెక్ట్.
మరి ఈ టైంలో లేపావు కదా.
బేటే ఎట్లుంది మనకి?
గిఫ్ట్ ఇస్తే
అసలు వీళ్ళ గురించి తెచ్చుకురావు, కరెక్ట్ సైజ్ వచ్చింది వీనికి.
మరి హీరో లెక్కున్నాను.
మీసం ఒకటే తక్కువ రా తీసేసిన.
అరే అన్న, అరే అన్న నేను నీకోసం తెచ్చిన.
అరే నాకు నువ్వు ఒక డ్రాయర్ ఇప్పించినా నేను ఫుల్ హ్యాపీ ఫీల్ అవుతాను.
అందుకే ఇప్పించినా.
డ్రాయర్ కన్నా తక్కువ రేట్ అయినా ఇది. 150 అన్నా 150 రూపాయలు ఫెరారీ అయినా కానీ 150 రూపాయలు ఇది.
అన్న ఫెరారీ జాకెట్ అన్న, ఫెరారీ అదే అన్న
సికింద్రాబాద్ మార్కెట్ చౌరస్తా మీద అమ్ముతారు.
కాదన్నా అన్న.
ప్లీజ్ రా, నీకు దండం పెడతా.
అరే నీకోసం తెచ్చినా అన్న.
ఇమ్రాన్ భాయ్ అమీర్పేట్ సికింద్రాబాద్ కోటిల గీటిల 150 కన్నా ఎక్కువ
99.
99.
నీకు ఇల్లు ఉంది కదరా, ఇంట్లో పోయి వండొచ్చు కదా.
అన్నా, నాకు ఏడున్నా నీ ముడి పక్క అనుకుంటే నిద్ర వస్తుందా అన్న, కొల్ల చెప్తున్నా.
అన్న, కాదన్నా నీకోసం తెచ్చినా అన్న, అట్లా అంటే ఏమన్నా నువ్వు?
అరే పండురా పాడుకో, రేపు పొద్దున ఎగ్జామ్ పెట్టు.
ఏడమండని ఇస్తున్నా, డ్రమ్ములు కొడుతుండొచ్చు.
అయ్యో, మంచి సజెషన్ ఇస్తాను, పోయాడా అల్కడ వండుకో, ఎగ్జామ్ హాల్ కాడ పోతే డైరెక్ట్ ఎగ్జామ్ రాయి.
ఏ అన్నా లేవన్నా తీసుకో అన్న గిఫ్ట్ ఖుషిగా అన్న.
అరే నేను తీసుకున్నా.
సరే కుష్ పో.
అరే అట్లా కాదన్నా.
అరే అది నువ్వు నాకు దేలే, వీడు ఇగో సింపతి కొడుతుండే, నాకు దేలే, నేను కుల్ల.
అరే నేను ఓన్లీ తెచ్చినా అన్న.
చలికాలం ఊరికైతే.
అన్న, లాస్ట్ వెళ్ళే ఉందన్న అందులో.
నీకు టైట్ అయింది నాకు ఇచ్చి.
ఏం కాదురా, కడుపు జిమ్ పోతున్నా 2 నెలల తక్కువ.
అరే గంగన్న నేను ఈయన కోసం తెచ్చినా అన్న. మీరే మా బాండ్ అంతే అన్న, మా ఇమ్రాన్ కోసం తెచ్చినా అన్న నేను.
ఈనాటి ఏం అన్నకు మర్యాద లేదా రా?
అన్న, లేవ్వనా?
అరే బాండ్ గురించి నువ్వు మాట్లాడకరా.
బాండ్ పేపర్ రాకపోతుంది ఇప్పుడు కదా.
అరే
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 అరే ఇప్పుడు పొద్దుదాకా నిద్ర ఉండదు రా.
అరే లేని బయటకు వస్తే వద్దు.
అన్నా ఇమ్రాన్ అన్న
అన్నా పాపం thanks చెప్పారా అన్నా, మనోడు నీకు తమ్ముళ్ళు అంటాడు,
thanks కాదన్నా, నేను ఆయన కోసం తెస్తే నన్ను ఏడిపిస్తున్నా.
అన్న
నువ్వు ఏడ్చేటో నువ్వు అరలంగా, నువ్వు 10 మంది నిన్ను చూసి ఏడుస్తారు అయ్యా, నువ్వు ఏడ్చావురా. కళ్ళ ఇక్కడ ఒక్కొచ్చుక నీళ్ళేరా, అందరం కరిగిపోతాం ఈడ. తీసుకో పాపం నీకోసం కష్టపడి
అరే ఆడు వీడే వాడు సింపతి చేస్తున్నాడు.
ఆయన కోసం తెస్తే చూడనా
నాకు వానికే నావి XL XXL అని మనకు తెలుసు. వెళ్ళు చిన్న పిల్లలకు వస్తుంది.
అని తెలుసు.
అన్నా, అన్నా చూడనా
ఇర్ఫాన్ గారికి వస్తుంది.
నీ సైజ్ అది. అరే పోనీ రాబోయ్
ఏడుస్తున్నా అన్నా.
బబ్బు లేవు పా
వదిలే.
ఇగో
అరే
నిద్రపోతున్నాను.
గుర్రం
గాయస్ నేను ఏడుస్తున్నా కూడా ఎవరు నమ్మతలేరు గాయస్. ఓని
ఏడుస్తుండే నా. ఇగో ఇగో ఇక్కడ చూడు కళ్ళలో ఇగో ఇట్లా గురకాయించి చూస్తాడు, ఆటోమేటిక్ నీళ్ళు వస్తాయి, అది చేస్తాడు.
వాటర్ వస్తాయి.
2 నిమిషాలు
నాకు కూడా వస్తాయి, చూపిస్తావు.
తాగురు, 2 నిమిషాలు.
సరే అన్న, ఓని నేను మనస్ఫూర్తిగా తెస్తే కూడా.
అయ్యో చూడండి గాయస్, నా కళ్ళలో కూడా నీళ్ళు వస్తున్నాయి. ఎందుకంటే బాబుగాడు నేను కూడా అనుకోలేదు వాడినైతే నిజంగా నేను కూడా నిజంగా ఏడుస్తున్నా గాయస్.
ఈ నిజంగా ఏడుస్తే మజాకా అనుకుంటారు వాళ్ళు.
మళ్ళా మాకు కూడా వస్తే యాక్టింగ్లు చేసాడు, 700 రూపాయలు పట్టుకోవచ్చు యూపీపే.
నాకు ఇప్పుడు దాకా ఏం తెలియదు. నిజంగా వచ్చేసిన కళ్ళలో నీళ్ళు వాడు నిజంగా ఏం తెలియదు ఇప్పుడు దాకా.
ఎంత బాధ అనిపించింది ఇమ్రాన్ ఏడ్చుడికి బాబు ఏడ్చుడికి నాకు అసలు కండలకే నీళ్ళు కంట్రోల్ అవుతలేవు. నువ్వెంత ఇంకెక్కువ ఏడుస్తానేమో నాకు ఏడుపు అయిపోతుందేమో అని భయం అవుతుంది. నిజంగా చెప్తున్నా నేను వీళ్ళిద్దరే తప్ప ఎవరిని నమ్మాలి.
వీడియో సరిగ్గా
బాబుని కొంచెం అప్రిషియేట్ చేయండి, ఎందుకంటే వాడు ఈ టైం వరకు నిద్రపోవడం గ్రేట్ చాలా. ఎందుకంటే ఇమ్రాన్ కోసం వాడు ఎంత కష్టపడి కోటి దాకా పోయి 150 రూపాయలు తెచ్చాడు.
99.
గాయస్ మీరు ఆన్లైన్లో చూసుకోరు ఒకసారి.
99 ఆన్లైన్లో చూసినట్టయితే 10,000 ఉంది మనకి, లేదా ఆన్లైన్లో కూడా 2,000 కూడా.
లేదు లేదు, 2000 3000 ఉంటుంది.
పాపం గొప్ప చెప్దామని ఏం లేదా రా కథ. సరే 10,000 అనుకోరి, పాపం 20,000 అనుకోరి. 20,000 గిఫ్ట్ అయితే ఇమ్రాన్ తెచ్చిండు. ఇంతవరకు ఒక్కరు కూడా ఇమ్రాన్ గిఫ్ట్ చేయలే బబ్బు అని తప్ప. లోరా క్యాప్స్ కొడతాం, ఏ జరగొట్టు పెట్టు బాబు.
బబ్బులకి
రైట్ రా బాయ్, thanks రా అన్న గిఫ్ట్ తెచ్చినందుకు ఈ రాత్రి. సెకండ్ సరే తీసుకో, తీసుకోదా బబ్బు గాడు అలిగిండు. అట్లాంటి వాళ్ళు కూడా మాకు కూడా వస్తాయి. అందరు అలుగురు ముగ్గురు కథ.
ఏది వచ్చినట్టు పెడుతున్నారు అనుకోమంటే ఆయన ముఖం.
నీ లెక్క యాక్టింగ్ చేసి మాకు రాదు కదరా బాబు.
రైట్ రైట్ బాయ్. చాలా రోజులు అవుతుంది బాబు గారు వీడియో పెట్టిండు. ప్లీజ్ సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.